ఉచిత ఇసుక విధానం అనేది మనకి జూలై 8వ తారీఖు నుంచి జరుగుతుంది. జిల్లాలో మనం దాదాపు 5 స్టాక్ యార్డ్స్లో ఈ శాండ్ అనేది ఉచితంగా మనము అందుబాటులో పెట్టాము. సో దాంట్లో మనకి తాడేపల్లి మండలంలో గుండిమెడ అనే పాయింట్ ఆల్రెడీ క్లోజ్ అయింది. తర్వాత మనకి కొల్లిపర మండలంలో కూడా కొల్లిపర, మున్నంగి పాయింట్స్ కూడా శాండ్ అనేది లాస్ట్కి వచ్చింది. ఇది కాకుండా జిల్లాలో మనకి తుళ్ళూరు మండలంలో లింగాయపాలెం, తాలాయపాలెం ఈ 2 పాయింట్స్లో కూడా శాండ్ అనేది మనకి బాగా మంచి క్వాంటిటీ. ఇది కాకుండా జిల్లాలో కూడా 24/7 ఒక control room land line number ఇవ్వడం జరిగింది. సో 08632234301 ఇది జిల్లా కంట్రోల్ రూమ్ నంబర్. సో ఎవరికన్నా ఈ ఉచిత ఇసుక విధానం మీద ఏమన్నా ఫీడ్బ్యాక్ ఉన్నా, ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నా, ఏమన్నా ఇష్యూస్ ఉన్నా ఈ నంబర్కి ఫోన్ చేసి వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ మనకు తెలియజేసినట్లయితే మనం వాళ్ళ ఫీడ్బ్యాక్ని తీసుకొని రెక్టిఫై చేయడానికి, కంప్లైంట్స్ ఏదైనా ఉంటే చట్టపరమైన యాక్షన్ తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. సో అందరూ కూడా ముఖ్యంగా శాండ్ బుక్ చేసే కన్జ్యూమర్స్ కానీ, శాండ్ ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్ ఓనర్స్ కానీ అందరూ కూడా ఈ కొత్త పద్ధతికి కొంచెం అలవాటు పడి త్వరలోనే ఈ పద్ధతిని మనము స్ట్రీమ్ లైన్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు అక్కడ మీకున్న డిమాండ్ని మనం ఈజీగా మీట్ అవ్వగలుగుతాము. అదే టైంలో మనకి కన్జ్యూమర్కి కూడా ఒక అఫోర్డబుల్ ప్రైస్కి ట్రాన్స్పోర్టేషన్ ఇదంతా కూడా కాస్ట్ తగ్గించి ఒక అవకాశం కల్పించడానికి మనకి సిస్టమ్ అనేది అది అలా చేయగలుగుతుంది. ద్వారా వెళ్తుంది. ఆ వెహికల్ ఏ డేట్కి ఏ టైం స్లాట్కి అక్కడ స్టాక్ యార్డ్ దగ్గరికి వెళ్ళాలనేది క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని బట్టి మనం చూసినట్లయితే ఖచ్చితంగా ఆ డేట్ ఆ టైం స్లాట్ ఉన్న వెహికల్స్ మాత్రమే మనకి లోడింగ్ దగ్గరికి వెళ్తాయి. సో అలా మనము ఒక్కొక్కరికి వెయిటింగ్ అనేది అక్కడ తగ్గించేసేసి ప్రాపర్గా వాళ్ళు బుక్ చేసిన ఏ రోజు అయితే బుక్ చేసుకున్నారో ఆ రోజు మాత్రమే వచ్చి తీసుకెళ్లే అవకాశం అనేది కలిగిస్తున్నాము. సో ఈ బుకింగ్కి కూడా మనం ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేది ఇంకేం అడగలేదు. ప్రీవియస్గా ఏదైతే ఒక రోజుకి 20 మెట్రిక్ టన్స్ ఒక ఆధార్ కార్డ్ మీద పర్మిట్ చేసామో సేమ్ ఇన్ఫర్మేషన్తోనే మళ్ళీ బుకింగ్ చేసుకోవాలి. చేసినప్పుడు కన్జ్యూమర్ నేమ్, ఆధార్ నంబర్, తర్వాత ఫోన్ నంబర్ అండ్ ఎక్కడ వెళ్ళి డెలివరీ చేస్తారు ఈ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా నమోదు చేసి ఎన్ని టన్నులు కావాలో బుక్ చేసి పేమెంట్ కూడా చేసుకొని స్లాట్ నంబర్ అనేది తీసుకెళ్తారు. ఈ స్లాట్ నంబర్ ఉన్న స్లిప్ని మనకి స్టాక్ యార్డ్ దగ్గర తీసుకెళ్తే అక్కడ పోలీస్ వాళ్ళ ద్వారా అరేంజ్ చేసిన చెక్ పోస్ట్లో చూపిస్తున్నట్లయితే ఆ వెహికల్ని మాత్రమే మనకి స్టాక్ యార్డ్ లోపల తీసుకుంటారు. ఆ వెహికల్స్ అన్ని అక్కడ లైన్లో ఉండి లోడింగ్ అయ్యి బయటకు వస్తుంది. సో ఇది మనం పెట్టిన మనం మాడిఫై చేసిన విధానము. ఈ రెండో పాయింట్ ట్రాన్స్పోర్టర్స్కి ముఖ్యంగా ఏంటంటే ఇసుక తీసుకెళ్లే వెహికల్స్, ట్రాక్టర్స్ కానీ, లారీస్ కానీ, టిప్పర్స్ కానీ అందరికీ కూడా ఏంటంటే ఫస్ట్ మనం శాండ్ ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఖచ్చితంగా మన డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీకి రిజిస్ట్రేషన్ అవ్వాలి. సో రిజిస్ట్రేషన్ కూడా ఏంటంటే మనం సింపుల్గా లారీ ఓనరు, డ్రైవర్ డీటెయిల్స్, తర్వాత వెహికల్ డీటెయిల్స్, ఆర్సీ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, తర్వాత ఫిట్నెస్ కానీ, పర్మిట్ కానీ, తర్వాత శాండ్ ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్స్ మనకి నార్మ్స్ పాటించి ఖచ్చితంగా టార్పాలిన్ కానీ ఆ గ్రీన్ మ్యాట్ కానీ వేసి ఇసుక తీసుకెళ్ళినప్పుడు కవర్ చేసుకొని వెళ్ళాలి. సో అది పాటించాలి. తర్వాత GPS పెట్టమని చెప్పి అడుగుతున్నాము. ఎందుకంటే మనకు సెప్టెంబర్ 11 నుంచి ఆన్లైన్ విధానం రాబోతుంది. సో ఆన్లైన్ విధానంలో GPS లో ఈ శాండ్ మన స్టాక్ యార్డ్ నుంచి కరెక్ట్గా డెలివరీ పాయింట్కి వెళ్ళిందా లేదా అనేది చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి GPS కూడా ఇన్స్టాల్ చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. ఇది దీంతో పాటు ఒక అండర్టేకింగ్ తీసుకొని వెహికల్స్ని రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది.